హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బెంగళూరు వంకాయ, దీనే చౌచౌ అని కూడా అంటారు. ఈ చౌచౌ ఏ విధంగా ఉండాలో చూపిస్తాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది చాలా వరకు కూడా ఎవరు వండుకొని ఉండరు. ఇప్పుడు ఈ మధ్య ప్రతి మార్కెట్లో రిలయన్స్ ఫ్రెష్, సూపర్ బజార్లో కూడా దొరుకుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను బెంగళూరు వంకాయ అని కూడా అంటారు దీన్ని, ఇంగ్లీష్లో చోచో అని పిలుస్తారు. వీటిని ఫస్ట్ మనం వాటి చెక్కు తీసేయాలి. ఈ మూడు తీసుకొచ్చాను నేను. ఒక పావు కిలో వంకాయ ఇవి. ఈ పావు కిలోను చెక్కు తీసేసి మనం మామూలుగా వంకాయ ఏ సైజులో కట్ చేసుకుంటామో అదేవిధంగా ఇది కూడా కట్ చేసుకోవచ్చు. దీని మధ్యలో కొద్దిగా గింజలాగా ఉంటుంది, తీసేయాలి. నేను ఏ సైజులో కట్ చేసుకుంటున్నానో ఆ సైజులో కట్ చేసుకోండి, మంచిగా ఉడుకుతాయి. ఈ మధ్యలో మట్టుకు ఇది తీసేయాలి. చాలా ఈజీ ఉంటుంది వంట ఇది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి ఎప్పటికీ వండే కూరగాయలు కాకుండా కొత్త రకం వండితే కూడా పిల్లలు ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి దీన్ని, చాలా బాగుంటుంది టేస్టు. కర్రీ కూడా ఈజీగా వండవచ్చు. ఈ విధంగా కొద్దిగా ఉప్పు వేసిన నీళ్ళలో ఆ ముక్కలు వేసుకొని పక్క పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టేసి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాయి అందులో వేసుకోవాలి. ఉల్లిపాయ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు కొద్దిగా అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా దంచి వేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడైనా ఏ కర్రీలోకైనా కానీ ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడు దంచేసుకుంటే మంచి కమ్మగా ఉంటుంది టేస్టు. ఇప్పుడు ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసిన తర్వాత బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. దాని తర్వాత ఏవైతే ముక్కలు కట్ చేసి పెట్టుకున్నామో బెంగళూరు వంకాయ అదే చోచో దాన్ని వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను వండాక తిని చూశాను. దీనికి ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఈ ఉప్పు వేసిన తర్వాత మంచిగా కలిపి ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత కారం పొడి వేసుకోవాలి, ఒక రెండు స్పూన్లు. రెండు స్పూన్లు దీనికి మీడియంగా సరిపోతుంది. మీరు ఎక్కువ తినేది ఉంటే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. దాని తర్వాత మూత తీసి మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు టమాటా ఒక మూడు టమాటా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఆ టమాటా కూడా వేసి మళ్ళీ కలుపుకున్నాను. దీని కాంబినేషన్ టమాటా పెట్టుకోవచ్చు, లేకపోతే ఉతనే డైరెక్ట్ వంకాయనే వండుకోవచ్చు. ఈ బెంగళూరు వంకాయకు కొద్దిగా టమాటా కాంబినేషన్ పెడితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఈ టమాటా వేసిన తర్వాత ఒక రెండు సార్లు మంచిగా కలిపి మూత పెట్టేసేయాలి. ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ అడుగంటకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు, అంటే ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు చల్లుకోవాలి దాని మీద. ఏంటంటే అడగండకుండా మాడకుండా మంచిగా ఉడుకుతాయి ఇవి ముక్కలు. ఇలా నీళ్ళు చల్లుకున్న తర్వాత మూత పెట్టేసి సిమ్లో ఒక ఐదు నిమిషాలు వదిలిపెట్టేయాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. ఇంతేనండి, కర్రీ రెడీ అయిపోయినట్టే. ఒక ముక్క చూద్దాం ఉడికిందా లేదా. చూడండి, బ్రహ్మాండంగా ఉడికింది. ఇప్పుడు దీనికి కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా ఇవి వేసుకుందాం. ఒక స్పూన్ ధనియాల పొడి వేశాను, ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా వేశాను, ఒక పచ్చిమిర్చి మధ్యలోకి చీరి వేశాను, కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. ఫ్రెండ్స్, ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోలు బాగా సర్క్యులేట్ అవుతాయి. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. బెంగళూరు వంకాయ చోచో వెరీ టేస్టీ అండ్ హెల్తీ. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. ఇట్లు మీ Venkatreddy easy cooking show. Thank you video చూసినందుకు.